బాగుంటుంది. ఇలా ఉడికిపోతుంది, కట్టాలి. నరగడానికి అది పోయాక.
కట్ చేసావా క్యాబేజీ?
కట్ చేస్తాను, కడిగేసాను. ఇదిగో అందులో వేసాను, కడిగేసాను.
వేయి. సరిపోద్దా?
ఇప్పుడు కొంచెం అల్లం ముక్క వేసి.
అల్లం వేస్తావా?
చిన్న అల్లం ముక్క వేసుకుంటే కేబేజీ స్మెల్ ఉంటుంది, ఆ స్మెల్ పోద్ది అన్నమాట. అందులో ఉడకబెట్టినప్పుడు ఒక విజిల్ వేసుకుంటే ఉడికిపోతుంది. అప్పుడు మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అలాగే మరి తీసేసుకోవచ్చు ఉడికిపోయాక. ఒక విజిల్ వేసాక రెండో విజిల్ వచ్చినప్పుడు కట్టేసుకోవచ్చు.
కట్టేసుకో. వేగిపోయిందా?
పొడుము కొట్టేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఇది అన్ని కూరలు వేసుకోవచ్చు అన్నమాట. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. ఎందుకంటే ఎండుమిరపకాయలు వేసాం కదా అందులో. పొడుము పొడుము కట్టి చల్లుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు అల్లం ఉన్నా కదా, అల్లం ముక్కలు తీసేసుకోవాలి.
తీసే.
ఇదిగో.
కారం, ఉప్పు.
కదా మనం పొడుగు కొట్టినప్పుడు ఇది ఇలా. టేస్ట్గా ఉంటుంది కూర, బాగుంటుంది. ధనియాలు, శనగపప్పు, మినపప్పు,
ఇంకా కొంచెం
ఎండుమిరకాయ, కరివేపాకు అన్నీ వేసి ఫ్రై చేసాను. కొంతమంది ఫ్రై చేసుకోరు, ఫ్రై చేసుకోకపోయినా ముందు వేసుకుంటారు. వేగుళ్ళను ముందు ఫ్రై చేసుకుని క్యాబేజీ ముక్కలు వేసేసి వేపుకుంటారు. మనం ఏం చేస్తామంటే ఇది ఇలాగా పౌడర్ కొట్టేసి వేస్తాం. ఇలా అయితే బాగుంటుంది అన్నమాట. ఇంకా కొంచెం ఒక 5 నిమిషాలు అయితే అయిపోద్ది.
టేస్ట్ వస్తుంది.
అదిగో ఇంకేమీ ఎక్కడ కొత్తిమీర చల్లుకుంటాం లాస్ట్లో. మా Godavari Village Lifeని ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ.